సోషల్ మీడియా ప్లాట్ఫారం ఎక్స్లో ఎట్ రఖిత్రిపతి అనే యూజర్ పోస్ట్ చేసిన ఒక వీడియో ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీస్తోంది. ఒక బహిరంగ సభలో కాషాయ జెండాలు మరియు మతపరమైన అలంకరణల మధ్య నిలబడి ఒక మహిళా వక్త అత్యంత వివాదాస్పద మరియు రెచ్చగొట్టే ప్రసంగం చేశారు.
ये हिंदुओं को ही मार रहे हैं। हम इस भारत के अंदर अब इनको और बर्दाश्त नहीं करेंगे। अगर वो आपके दो लोगों को नहीं मार रहे हैं, आपके दीपू चंद्रनाथ को जिंदा जला रहे हैं, आप उनके सौ लोगों को साथ करोगे तब जाकर शांति आएगी।
ఆమె తన ప్రసంగంలో ముస్లిం వర్గాన్ని లక్ష్యంగా చేసుకుంటూ వారు హిందువులపై దాడులకు పాల్పడుతున్నారని, ముఖ్యంగా దీపు చంద్రనాథ్ వంటి వ్యక్తులను దారుణంగా చంపేశారని ఆరోపించారు. అంతేకాకుండా హిందూ మహిళలను మోసగించి తీసుకెళ్తున్నారని లవ్ జిహాద్ పేర్కొంటూ హిందువులు ఇకపై మౌనంగా ఉండకూడదని, తిరగబడాలని పిలుపునిచ్చారు.
वो आपके एक हिंदू बहन को भगा रहे हैं, आप उनके हरामखोरों के सौ को भगाओ ना तुम, जब जाकर शांति आएगी।
ఈ వీడియోను షేర్ చేసిన నెటిజన్లు ఆమెపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహిళల విద్య, హక్కుల గురించి మాట్లాడాల్సిన వారు ఇలా సమాజంలో ద్వేషాన్ని నింపడం అభ్యంతరకరమని, ఇలాంటి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ పోస్ట్పై వస్తున్న కామెంట్లలో కొందరు ఆమెకు మద్దతు తెలుపుతుండగా, మరికొందరు ఇది మతపరమైన విద్వేషాన్ని పెంచే చర్యగా అభివర్ణిస్తున్నారు. ప్రస్తుతం ఈ వ్యవహారం ఇంటర్నెట్లో హాట్ టాపిక్గా మారింది.